ఇంకా వారానికి ఒకసారి ఇలా చేసుకుంటే మొత్తం జిడ్డంతా పోయేస్తుంది. సామాన్లు కూడా చాలా క్లీన్.
అమ్మా, ఎందుకు నువ్వు కుక్కర్ని చూస్తున్నావు?
ఈరోజైతే కుక్కర్ అయితే క్లీన్గా ఎలా చేసుకోవాలో నేనైతే చూద్దాం అనుకుంటున్నానమ్మా, అందుకోసము. Hi friends, welcome back to Revathi's kitchen and vlog. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ అయితే అందరికీ ఉపయోగపడే చిట్కా అండి ఇదైతే. ఇప్పుడైతే ఇది అంతా ఎడ్జెస్కి అంతా బ్లాక్గా ఉంది కదా, ఇక్కడ ఇదైతే కొత్త దానిలా మెరిసేలాగా చేద్దామని అనుకున్నా అండి. అదే యూట్యూబ్లో చూశాను. ఇప్పుడైతే ఇది క్లీన్ అవుతుందా లేదా అయితే చూసేద్దాము.
అమ్మా, ఇది నిజంగానే క్లీన్ అయిపోతుందా?
అదే ఇప్పుడు చూద్దామమ్మా. ఇదే వీడియో అండి ఇవాళ. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టి కుక్కర్లో వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడైతే ఇలా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఇలా పెట్టుకోవాలి. కొద్దిగా బాయిల్ అవ్వాలండి. వాటర్ బాగా మరిగే వరకు వెయిట్ చేయాలి. చూడండి, వాటర్ అయితే ఇలా బాయిల్ అవ్వాలి. చిన్న మంటపై పెట్టుకొని ఫస్ట్ అయితే సాల్ట్ అండి, కొద్దిగా సాల్ట్, అలానే ఏదైనా కానీ డిటర్జెంట్ పౌడర్ అండి. అది మొత్తం ఒక 2 మినిట్స్ ఇలా ఉడికించాలి. వాటర్ని బాగా మరిగించాలండి. ఎందుకంటే లోపల ఉండే వైట్ బ్లాక్ మొత్తం చూడండి, అప్పుడే డస్ట్ కనిపిస్తుంది బ్రౌనిష్ కలర్లో. ఇలా ఒక 2 మినిట్స్ ఉడికిందంటే లోపల ఉండే మొత్తం జిడ్డు ఇటు అంతా అంతా పోయేస్తుందండి. కొత్త దానిలా మెరుస్తుంది చూడండి. ఇలానే ఒక 10 మినిట్స్ ఇలానే పెట్టేద్దాము. చూడండి, ఇలా హై ఫ్లేమ్లో కొద్దిగా ఇలా చిన్నగా ఇలా 2-3 టైమ్స్ ఇలానే చేస్తూ ఉండాలి. పైకి కిందకి ఇలా డ్రాపింగ్ డ్రాప్ అవుట్ లాగా మొత్తం ఇక్కడ కూడా ఏదైనా వేస్టేజ్ ఏదైనా అంతా ఉంటే, బ్లాక్గా ఉంటే అంతా పోతుందండి. చివరి దాకా చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. చివరి దాకా చూస్తే తెలుస్తుందండి ఎలా చేసామో ఎలా లేదో. చూడండి, ఇలా పైకి వచ్చే వరకు అలానే ఉంచాలి. చిన్న మంటపై పెట్టాలి. మరి ఇలా ఒక 2-3 టైమ్స్ ఇలానే చేస్తూ ఉండాలి.
చూడండి, ఇలా చిన్న చిన్నగా చిన్న మంటపై పెట్టేసి కొద్దిసేపు ఉంచాలండి. చూడండి, ఇక్కడ పైన అంతా తేలి చూడండి, ఇక్కడ కలర్ అయితే చేంజ్ అయిపోయింది మొత్తం. ఇంకొక 2 మినిట్స్ ఇలానే ఉంచితే మొత్తం అయితే చూడండి తలతల మెరుస్తుంది. చూస్తూనే ఉండండి. చూడండి, ఇప్పుడైతే ఈ వాటర్ని ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ వాటర్ని ఇందులో వేసేసుకొని ఒకసారి వెనక్కి కూడా పెట్టేసుకోవాలండి. చూడండి, మొత్తం లోపల ఉన్న డస్ట్ అంతా ఇందులో వచ్చేసింది. ఇప్పుడైతే ఇలానే వెనక్కి వైపు ఇలా పెడుతున్నాను. చూడండి, వెనక్కి కూడా బాగా నల్లగా అయింది. ఇక్కడ కూడా క్లీన్ అవుతుందని ఇలా పెట్టేస్తున్నాను. చూడండి, మొత్తం అయితే బాగా అయితే అయిపోయింది. ఇక్కడ బ్లాక్ కలర్లో ఉంది కదా, ఇప్పుడైతే ఒక లిక్విడ్ అనేది ట్రై చేస్తామండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ అయితే తీసుకొని అందులో సర్ఫ్, చూడండి, ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకుని అందులో ఫస్ట్ డిటర్జెంట్ పౌడరు అలానే సాల్ట్, ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మిక్స్ చేసుకున్నాక ఆల్రెడీ మొత్తం ఇలా బాయిల్ అయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది స్టీల్ది ఇదా ఉంటుంది కదండి, ఇది ఇప్పుడు చేసుకున్న శ్రమ మొత్తం కలిపి ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇలా రుద్దుకోవాలి. చూడండి, బ్లాక్ కలర్గా చూడండి ఎంత డర్టీ ఉందో. ఇది మొత్తం రెండు కలిపి చూడండి, ఎడ్జెస్ కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, వెనక పార్ట్ కూడా మొత్తం క్లీన్ అయింది, బ్లాక్ ఉండేది. చూడండి, ఒకసారి అయితే చూడండి 50% అయితే పోయింది. ఇంకొకసారి ఇలానే రుద్దుకోవాలి. చూడండి, 2 టైమ్స్ చేశాను, బాగానే క్లీన్ అయింది. ఇప్పుడైతే కడిగేసి అయితే చూపిస్తాను మీకోసం. చూడండి, వైట్గా మొత్తం అయితే అయ్యింది. ముందు కొద్దిగా బ్లాక్గా ఉండింది. కొత్త దానిలో కుక్కర్ అయితే మెరిసిపోతుంది. లిడ్ మీ ముందే చూపిస్తాను. ఇలా అంటే మొత్తం చూడండి, ఇక్కడ సైడ్కు ఉండేదంతా వెళ్ళిపోతుంది జిడ్డు. చూడండి, ఈ వాటర్తోనే మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇక్కడంతా క్లీన్గా వారానికి ఒకసారి ఇలా చేసుకుంటే మొత్తం జిడ్డు అంతా పోయేస్తుంది. సామాన్లు కూడా చాలా క్లీన్గా ఉంటాయండి. Bye friends, thank.